ప్రయాగ్రాజ్ కుంభమేళాకు వెళ్ళేవారు అక్కడ తప్పకుండా చూడాల్సిన 6 పవిత్ర ప్రాంతాలు ఇవి. అందులో మొదటిది త్రివేణి సంగమం. మహాకుంభమేళాలో స్నానానికి అత్యంత ప్రత్యేకమైన ప్రదేశం త్రివేణి సంగమం. గంగా, యమున, సరస్వతి నదులు కలిసే ప్రదేశం ఇది. ఇక్కడే కుంభస్నానం ఆచరిస్తారు. రెండవది నాగవాసుకి ఆలయం. ప్రయాగ్రాజ్లోని నాగవాసుకి దేవాలయాన్ని ఇటీవలే పునరుద్ధరించారు. ఈ ఆలయ శిల్పకళ ఎవరినైనా ఇట్టే ఆకట్టుకుంటుంది. ప్రయాగ్రాజ్కు వచ్చేవారు ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించుకుంటారు. మూడవది శయన హనుమంతుడు. ప్రయాగ్రాజ్లోని దర్గంజ్ ప్రాంతంలో గంగానది ఒడ్డున ఉన్న హనుమంతుని ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. దీనినే సంకట్ మోచన హనుమాన్ దేవాలయం అని అంటారు. సమర్థ గురు రామ్దాస్ ఇక్కడ హనుమంతుడి శయన విగ్రహాన్ని ప్రతిష్ఠించారని చెబుతారు. ఈ ఆలయంలో ఇతర దేవతల విగ్రహాలు కూడా ఉన్నాయి. నాలుగవది అలోప్ శాంకరి ఆలయం. ప్రయాగ్రాజ్లోని అలోప్ బాగ్లోని అలోప్ శాంకరి ఆలయం ఎంతో పురాతనమైంది. ఈ ఆలయం సంగమ తీరానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడకు నిత్యం భక్తులు తరలివస్తుంటారు. ఐదోది వేణుమాధవ దేవాలయం. ప్రయాగ్రాజ్లోని నిరాలా రోడ్లో ఉన్న ఈ ఆలయంలో విష్ణువు ధరించిన 12 రూపాల విగ్రహాలు ఉన్నాయి. శాలిగ్రామ శిలతో చేసిన విష్ణుమూర్తి విగ్రహం ఎంతో సుందరంగా కనిపిస్తుంది. కుంభమేళాకు వచ్చేవారు ఈ ఆలయాన్ని కూడా తప్పక దర్శించుకుంటారు. ఆరవది శంకర విమాన మండపం. ప్రయాగ్రాజ్లో 130 అడుగుల ఎత్తైన శంకర విమాన మండపం ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని దక్షిణ భారత శైలిలో నిర్మించారు. ఈ ఆలయంలో ఆదిశంకరాచార్య, కామాక్షిదేవి, తిరుపతి బాలాజీ తదితర విగ్రహాలు ప్రతిష్టమయ్యాయి.